నమస్కారం, ఇది Kothimama TV. YS షర్మిల గారు నేడు అత్యంత కీలకమైన మీడియా సమావేశం నిర్వహించారు. Y S R Architecture and Fine Arts యూనివర్సిటీకి సంబంధించిన సమస్యలపై ఆమె ఘాటుగా స్పందించారు. షర్మిల గారి మాటల్లో,
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కడప జిల్లాలో Y S R University of Architecture, University of Fine ఆర్ట్స్కి సంబంధించిన విద్యార్థులు ఇక్కడ వాళ్ళ భవిష్యత్ ఏమవుతుందో అని అగమ్య గోచరంలో ఉన్నారు.
ఇది తీరని అన్యాయం. ఐదు సంవత్సరాలు చదివిన విద్యార్థులు ఇప్పుడు తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియక గందరగోళంలో ఉన్నారు. ఒక్కో విద్యార్థి కనీసం పదిహేను లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టారు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అనుమతులు లేకుండా యూనివర్సిటీ నడుపుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి సర్కార్ నిర్లక్ష్యం వల్లే జరిగిందని నేను స్పష్టంగా చెబుతున్నా. అంతేకాదు, స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి ఎందుకు కాతో చర్చలు జరపలేదో ఆమె ప్రశ్నించారు. ఎందుకు మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయలేకపోయారు? మూడు సంవత్సరాలు ఎన్రోల్మెంట్ కూడా జరగలేదు. ఇది పూర్తి అవినీతి, విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం అని షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు.
రోజునే కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర నుంచి ఈ యూనివర్సిటీకి పర్మిషన్ లేవు. కానీ ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు వరకు కూడా ఈ చిల్డ్రన్ కనీసం ఈ కోర్సులో ఎన్రోల్మెంట్ అయ్యారు అని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఇవ్వాల్సిన ఎన్రోల్మెంట్ నంబర్ కూడా వీళ్ళ చేతుల్లో లేదు. అసలు దీన్ని ఏమనాలో, అసలు క్షమించరాని తప్పు ఇది. ఇంతమంది బిడ్డల జీవితాలను ఇలా ఎలా పణంగా పెట్టారు? వైసీపీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎంపీగా అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. మరి మీ సొంత జిల్లాలోనే, మీ సొంత ప్రదేశంలోనే ఇంత అక్రమంగా, ఇంత నిర్లక్ష్యంగా ఒక యూనివర్సిటీలో బిడ్డల అడ్మిషన్లు జరుగుతున్నాయి, పర్మిషన్లు లేవని మీకు తెలుసు, నిన్న అడ్మిషన్లు జరుగుతున్నాయని మీకు తెలుసు. ఈ రోజు వరకు కూడా మీరు అసలు స్పందించడం లేదు అంటే అసలు మీరు మనుషులో మానలో అర్థం కావటం లేదు. ఈ రోజు వరకు కూడా కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర నుంచి మీరు ఎప్పుడైతే పర్మిషన్లు తీసుకోకుండా యూనివర్సిటీ మొదలు పెట్టారో అప్పటి నుంచి చేసిన ప్రయత్నం లేదు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర దీనికి పర్మిషన్ తీసుకోవాలి చేసిన ప్రయత్నమే లేదు. ఎందుకంటే ఏ క్షణంలోనైనా ట్వంటీ ట్వంటీ నుంచి ఎప్పుడు మీరు ప్రయత్నం చేస్తున్నా కూడా, అది ఫలించినా కూడా ఏదో ఒక టైంలో ఇంటర్వెన్షన్గా వీళ్ళ చేతుల్లో ఆ ఎన్రోల్మెంట్ నంబర్లు పెట్టేవాళ్ళు. అసలు ఎన్రోల్మెంట్ నంబర్లే వీళ్ళకు రాలేదు అంటే అసలు మీరు ప్రయత్నం చేసినట్ట చేయనట్ట? ఈ రోజు
కొత్త కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సమస్యను పరిష్కరించలేదని ఆమె విమర్శించారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, కోవా ఢిల్లీలో ఉంది. ఎవరైనా వెళ్లి విద్యార్థుల సమస్యను చెప్పలేరా? సర్టిఫికేట్ లేకుండా ఈ విద్యార్థుల భవిష్యత్తు ఏమవుతుంది అని షర్మిల ప్రశ్నించారు. తదుపరి ఆమె కోరారు, YSR Architecture University విద్యార్థుల సమస్యను వెంటనే పరిష్కరించాలి. కాతో చర్చలు జరిపి అవసరమైన అనుమతులు వెంటనే తీసుకోవాలి. సర్టిఫికెట్లు అందించకపోవడం అనేది పరమ నిర్లక్ష్యం. అంతేకాదు, యూనివర్సిటీ పేరు మార్చాలన్న చర్చలు జరుగుతున్నాయని తెలిసింది. ఏది చేయాలని అనుకుంటే అది చేయండి, కానీ విద్యార్థుల జీవితాలతో ఆటలాడకండి అని హెచ్చరించారు. తర్వాత మీడియా ప్రతినిధుల ప్రశ్నలకు సమాధానం ఇస్తూ, ఇది రాజకీయానికి మించి విద్యార్థుల సమస్య, ఇది నెరవేర్చకపోతే వారి జీవితాలే నాశనమవుతాయి అని షర్మిల స్పష్టం చేశారు. భవిష్యత్తు కోసం విద్యార్థులు ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు. వారికి వెంటనే న్యాయం జరగాలని కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా డిమాండ్ చేసింది. ఇంకా వివరాలు, అధికారిక ప్రకటనలు వస్తే మేము మీకు వెంటనే అప్డేట్ అందిస్తాము. ఇది Kothimama TV. ధన్యవాదాలు. మీ అభిప్రాయాలు కింద కామెంట్ చేయండి.